నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కు స్వాగతం. మినీ మేడారం అగ్రంపహాడ్ సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణకు అన్ని సదుపాయాలు సౌకర్యాలు కల్పించామని జాతర ప్రత్యేక అధికారి పరకాల ఆర్డీఓ శ్రీనివాస్ మెట్రో ఉదయంతో తెలిపారు. ఈసారి జాతరకు సుమారు ఇరవై నుండి ముప్పై లక్షల వరకు భక్తులు జాతర విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారని, వారికి దేవాదాయ శాఖ తరపున మరియు ఇతర శాఖల తరపున అన్ని సదుపాయాలు కల్పించామని, ముఖ్యంగా త్రాగునీరు ప్రత్యేక క్యూ లైన్లో వైద్య, పంచాయతీరాజ్, ఆర్అండ్బి త్రాగునీరు, ఐసీడీఎస్, ఫైర్ డిపార్ట్మెంట్ నుండి సౌకర్యాలు కల్పిస్తున్నామని, భక్తులు ఎలాంటి సౌకర్యం కలగకుండా చర్యలు చేపట్టామని చెప్పారు. అలాగే ఈసారి జాతర నిర్వహణకు అరవై లక్షల నిధులు మంజూరయ్యాయని, ఈ నిధులతో వివిధ అభివృద్ధి పనులను చేపట్టి ఈ నెల పదిహేనవ తేదీ వరకు పనులు పూర్తయ్యే విధంగా చూస్తామని అన్నారు. అలాగే జాతరకు విచ్చేసిన భక్తులకు ముఖ్య సూచనగా జాతరలో ప్లాస్టిక్ సంచులు వాడరాదని, ప్లాస్టిక్ రహిత జాతరగా అగ్రం పహాడ్ను తీర్చిదిద్దామని తెలిపారు.
ముఖ్యంగా భక్తులకు తెలియజేసేది ఏంటంటే, మనం అంతా కూడా ఇప్పుడు ఈ మన ప్లాస్టిక్ ఫ్రీ అనేది మనము గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి మేడారం పెద్ద జాతరలో కూడా ప్లాస్టిక్ ఫ్రీ చేయాలని అనుకుంటున్నారు. అదేవిధంగా మన దగ్గర కూడా అదేవిధంగా చేయాలని మేమందరం కూడా మా ఎంపీడీఓ స్టాఫ్ని, అంటే మాకు శానిటేషన్ రిలేటెడ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్పి గ్రా చుట్టుపక్కల గ్రామాలు ఆ యొక్క గ్రామంలో లభించేటటువంటి ఎటువంటి ప్లాస్టిక్ కూడా ఉపయోగించొద్దు అని చెప్పేసి మేము వాళ్ళకి ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా నోటీసులు సంబంధిత షాప్సే కానీ మిగతా ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరికీ కూడా చెప్పేసి ఏమైనా చేసినట్లయితే వాళ్ళ మీద పెనాల్టీ కూడా వేయమని చెప్పేసి చెప్పడం తెలియజేయడం అయింది. అది కూడా మేము ఆ విధంగా ప్లాస్టిక్ ఫ్రీ జాతరగా మేము చేయాలని అనుకుంటున్నాము. అదేవిధంగా పబ్లిక్ను కూడా వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ మంచి సౌకర్యాలు ఏర్పాటు చేశాం కాబట్టి ఈసారి గతంలో కంటే మంచి సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అందరూ ఫ్రీగా వచ్చేసి, ఫ్రీ ఇన్ the sense ఏంటంటే మీరు ఎటువంటి ఆలోచన లేకుండా మంచిగా సవ్యంగా మీరు అమ్మవారిని మొక్కుకొని వారి దర్శనానంతరం మళ్ళా క్షేమంగా మీరు ఇంటికి పోయే ఏర్పాట్లన్నీ కూడా మేము చే చేశాము. ఆ విధంగా మీరు యూజ్ చేసుకోవాలని కోరుతున్నాము.
ప్రతి జాతరకు ప్రభుత్వం నుండి ట్రస్ట్ ట్రస్ట్ బోర్డు అనేది ఏర్పాటైంది. ఈసారి జాతర మనకు సమయం దగ్గరకు వచ్చింది. ఇంతవరకు కూడా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు కాలేదు. అంటే ఈసారి జాతర నిర్వహణ ఏ రకంగా జరగబోతుంది?
జాతర నిర్వహణ అనేది మరి ఎండోమెంట్ వారికి సంబంధించిన ఇష్యూ, అదంతా కూడా అది నా పరిధిలో లేదు. కాకపోతే వారు ఎవరినన్నా వారికి సంబంధించిన సభ్యుల్ని నియమించినట్లయితే కేటాయించబడ్డాయి. ఈ ముఖ్యంగా మనకు పంచాయతీరాజ్కు సంబంధించి, are and బికి సంబంధించి మరియు మిషన్ భగీరథకు సంబంధించిన వర్క్స్ అన్ని కూడా చేయడం జరిగింది. ఈ వర్క్స్ అన్ని కూడా మనకు మ్యాక్సిమం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మనకు సెవెంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక బై ఫిఫ్టీన్త్లోగా మిగతా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకొని మేము అందరం కూడా మా యొక్క విధులను సక్రమంగా డ్యూరింగ్ జాతర పీరియడ్లో మేమందరం కూడా సక్రమంగా నిర్వహిస్తాం. మేమందరం కూడా with the help of coordination with the district administration, అలాగే విత్ మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు వారి ఆధ్వర్యంలో మేము మా ఆఫీసర్లు అందరం కూడా ఈ అగ్రంపాడు జాతరను గతంలో కంటే ఈసారి ఎక్కువగా మేము సక్సెస్ చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నాము. అదేవిధంగా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ కాకుండా ప్రాపర్గా మంచి మంచిగా సవ్యంగా జరిగేటట్టు ఈ కార్యక్రమము చేసేటట్టు మేము అంతా కూడా ప్రోగ్రామ్ చేసుకుంటూ అందరితోటి మేము కోఆర్డినేషన్స్ మీటింగ్ పెట్టేసి అందరినీ కూడా కలుపుకొని మేము విధులు నిర్వహిస్తున్నాం. సారలమ్మ జాతరకు సంబంధించి నేను స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ అయి ఉన్నాను. ఈ సంవత్సరము మనకు కొత్తగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కూడా మనకు ఈ జాతరకు సంబంధించి ఫస్ట్ టైం సార్ కూడా ఫస్ట్ టైము ఈ జాతరకు సంబంధించి ఆయన కూడా రివ్యూ చేయడం జరుగుతున్నది అందరి ఆఫీసర్లతోటి. గత రెండుసార్లు గౌరవ ఎమ్మెల్యే గారు రెండుసార్లు అధికారులతోటి రివ్యూ చేస్తూ ఒక ఒకసారి కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది అధికారులతోటి. అప్పుడు మేము ఏదైతే రివ్యూ సంబంధించి ఈ పనులకు సంబంధించి అలాట్ చేసామో, ఎవరెవరికి ఏ పనులు అప్పచెప్పామో దానికి సంబంధించి మనకు ముఖ్యంగా పిఆర్ నుంచి రోడ్స్ ప్లస్ మనకు మిషన్ భగీరథ నుంచి మనకు వాటర్ సప్లై ప్లస్ ట్యాప్స్, వాటి సంబంధించి ఆ ట్యాప్స్ మిగతా అంటే బీఓటీ ట్యాప్స్ అవి, తర్వాత మన ఈఓ ఎండోమెంట్ ఆఫీసర్స్ గారు వాళ్ళు కూడా ఎండోమెంట్ ఆఫీసర్లు అందరూ కూడా ఎండోమెంట్ ఆఫీసరు వాళ్ళ సిబ్బందితో సహా మొత్తం అక్కడంతా కూడా కార్యక్రమాలు ఏవేవైతే మనము పూజకు సంబంధించి కానీ ఇతర భక్తులకు సౌకర్యార్థమై అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతున్నది. ఈ సంవత్సరము మనకు గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనకు వచ్చేసి S D F twenty three twenty four funds నిధుల నుంచి మనకు యాభై తొమ్మిది లక్షల అరవై ఐదు వేలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మనకు సమ్మక్క సారలమ్మ మేడారం జాతర దాంట్లో ఎంట్రీ ఉంటుంది. అదేవిధంగా మనం స్పెషల్ దర్శనం కింద కూడా ఒక five hundred rupees five to five hundred పైన అంటే ఫైవ్ సిక్స్టీ సంథింగ్ ఏదో ఉంటుంది. ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పైన మేము ఒక రెండు కేటగిరీలు పెట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి సంబంధించి దాంట్లో వాళ్ళకి కండువా ప్లస్ రెండు జాకెట్ పీసెస్తో పాటు వారిని అక్కడ గౌరవించి ఆ విధంగా అటువంటి కార్యక్రమము ఆ స్పెషల్ దర్శనం కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పటివరకు జరుగుతున్న పనులు సంతృప్తిగా అనిపిస్తున్నాయి.
ఇప్పుడు మేము లాస్ట్ నేను టూ త్రీ డేస్ క్రితం పోయి చూశాను. దాని ప్రకారంగా ఇప్పుడైతే అన్ని వర్క్స్ అన్ని పీక్ స్టేజ్లలో ఉన్నాయి, ప్రాపర్గా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. మేము మళ్ళీ ఒకసారి రౌండ్ చేసి ఏమన్నా ఎక్కడన్నా లాగింగ్స్ ఉంటే అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాం.
ఒక జాతర ప్రత్యేక అధికారిగా మీరు నియమించబడ్డారు ప్రభుత్వం ద్వారా. భక్తులకు మీరు ఇచ్చే సూచన?
సలహాలు సూచనల మేరకు వారి యొక్క అభిప్రాయాలను సేకరించి మేము జాతరను సక్సెస్ చేయాలనుకుంటున్నాం.
ఈ జాతరకు ఒక ఆర్డీఓగా మీరు సేవలు అందిస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను ముఖ్యంగా, ఎందుకంటే నేను గతంలో మేడారంలో టూ త్రీ టైమ్స్ పనిచేశాను. కాకపోతే ఇక్కడ జాతరలో నేను in the year near about అంటే దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల క్రితం ఒకటి రెండు సార్లు నేను ఇక్కడ జాతర అటెండ్ అయ్యాను. ఆ క్రమంలో నాకు అంత కొంత ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి. కాబట్టి ఇప్పుడు ఈ అవకాశం నాకు లభించడం నా ఉద్యోగ పీరియడ్లో అవి నాకు అవకాశం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మవారి దీవెనలు నా మీద ఉన్నాయని భావిస్తున్నాను.
Thank you.
గత వాటిలలో పోలిస్తే మనకు పోయినసారి మనకు twenty one twenty two twenty two జాతరలో సుమారుగా మనకు పదిహేను నుంచి ఇరవై లక్షలు వచ్చినట్టు ఆ సందర్భంగా చెప్పారు. ఇప్పుడు మనం అడిషనల్గా మనం ఒక ఇరవై ఐదు లక్షల వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
జాతరలో ఏ రకంగా నియంత్రించబోతున్నారు?
అంటే ట్రాఫిక్కి సంబంధించి మనము నాలుగు పాయింట్స్లలో మనము పార్కింగ్ ఏరియాస్ ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ వారి ఆధ్వర్యంలో. నాలుగు పార్కింగ్ ఏరియాస్ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో ఎక్కడికక్కడనే అంటే నియర్ నియర్ అబౌట్ మనకు రెండు మూడు వందల మీటర్ల దూరంలో వాళ్ళందరినీ కూడా మనము పార్ పార్కింగ్ ఏర్పాట్లు అక్కడనే చేసి మిగతా అంతా కూడా మనము ఈ టెంపుల్ పరిధిలో మనం ఒక ఫిఫ్టీ యార్డ్స్ డిస్టెన్స్ తోటి స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనకు రెండు వెహికల్స్ ఎట్ ఏ టైం మనకు ఆ రోడ్లో పోయేటట్టు మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. పోలీస్ సిబ్బంది కూడా వాటికి సంబంధించిన మనకు ట్రా లా అండ్ ఆర్డర్కి సంబంధించి కానీ లేకపోతే ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్సే కానీ ఇవన్నీ కూడా వాళ్ళందరూ కూడా ప్లాన్ చేసుకున్నారు. అందరు కూడా సక్రమంగా నిర్వర్తిస్తారు.
ఈసారి జాతరకు ఎన్ని ఎన్ని బస్సులు కేటాయించారు జాతరకు హన్మకొండలో?
హన్మకొండ నుండి వారు చెప్పిన ప్రకారం అయితే మనకు సుమారుగా నూట ముప్పై వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈ సంవత్సరము. అంటే మోర్ దాన్ టూ హండ్రెడ్ చేస్తా. ఇంత గతంలో మనకు వన్ థర్టీ వరకు పెట్టారట, ఈసారి మాత్రం టూ హండ్రెడ్ పైగా పెడుతున్నట్టు మనకు చెప్పండి.
ప్రత్యేక దర్శనం కానీ, విఐపి దర్శనం కానీ, సామాన్య దర్శనానికి మీరు తీసుకున్నటువంటి చర్యలు?
మనకు సర్వదర్శనముతో పాటు ఈసారి మనకు హండ్రెడ్ రూపీస్ది.